प्रसन्नवदना सौभाग्यदां भाग्यदां।
So sweet. అసలు ఎన్ని వర్క్స్ ఉన్నాయంటే చెప్పలేను అనమాట. చాలా స్ట్రెస్ఫుల్గా గడుస్తూ ఉన్నాయి రోజులన్నీ కూడా. సో నా ఫేస్ చూస్తేనే ఆ టైర్డ్నెస్ మీకు అర్థమైపోతుంది. అసలు చెప్పాలంటే మార్నింగ్ టు నైట్ అసలు క్షణం కూడా తీరుకుండట్లేదు అనమాట. ఇంకొక వైపునేమో నాకు నిహాకి ఇద్దరికి మైల్డ్ ఫీవర్, కఫ్ స్టార్ట్ అయింది. సో వీటన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ ఇంకొక వైపున వర్క్స్ని, పర్సనల్ వర్క్స్ని, ఇంకొక వైపున మనకు ఫెస్టివల్ రాబోతుంది, మీరందరూ ఎదురు చూస్తూ ఉంటారు, ఏంటి సంధ్య గారు వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అని. సో నాకు వీలైనంత ఎంత చక్కగా సింపుల్గా పూజ చేసుకోగలను అలాగే చేసుకోవాలనుకుంటున్నాను ఈ ఇయర్ అయితే. నెక్స్ట్ ఇయర్ చక్కగా ఇంకొంచెం బాగా స్వామివారికి అలంకరణ ఇవన్నీ కూడా చేసుకోవాలనుకుంటున్నాను. ఎప్పుడు కూడా అంతే కదా, మన ఇంట్లో సిచ్యువేషన్స్ బట్టి మనం ఏదైనా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో ఈసారి కూడా అంతే అనమాట. ఈ vinayaka chaviti నాకు తోచిన విధంగా చాలా సింపుల్గా చేసుకోబోతున్నాను. సో మీ అందరు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దామా. అండ్ వినాయక చవితికి నేను నా వర్క్స్ని, పర్సనల్ వర్క్స్ని చేసుకుంటూ ఇన్ బిట్వీన్ ఈ వర్క్ కావాల్సిన పూజకు కావాల్సిన పువ్వులు, పండ్లు ఏవో ఒకటి ఉంటాయి కదా. vinayaka chaviti అంటే పెద్ద పండుగ అసలు చెప్పాలంటే. కాకపోతే దీన్ని నేను ఏ విధంగా సింపుల్గా చేసుకోబోతున్నానో మీ అందరితో పాటు షేర్ చేసుకోబోతున్నాను. ఒకవేళ నా వీడియో నచ్చింది, హెల్ప్ అయిందని అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అని తెలుసు కదా, కమెంట్స్ని లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే కనుక హైప్ అనే ఆప్షన్ వస్తుంది. సో హైప్ ఇచ్చి మన ఛానల్కి ఒక చిన్న సపోర్ట్ మీ వైపు నుంచి.
మనలో చాలామందికి తెలిసిన విషయమే, ఎప్పుడైనా సరే పండుగ, పూజ ఇవన్నీ కూడా మనకు వీలైనంతలో మనకున్నంతలో చేసుకోవాలని. పూజ అనేసరికి అందంగా చేసుకోవాలి, పండుగను సంతోషంగా చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, నాకు కూడా అలాగే. అయితే మీ అందరికీ తెలిసిన విషయమే, మన రెగ్యులర్ వ్యూయర్స్కి స్పెషల్గా నేను పండుగలకి ఎంత ప్రత్యేకతనిస్తాను, వాటిని జరుపుకోవడానికి ఎంత ఆసక్తిని చూపిస్తానని. ఇక్కడ కొంచెం body pains and throat infection అని చెప్పాను కదా, అయితే అవి మేనేజబుల్గానే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని ముందు రోజు వెళ్ళి చక్కగా ఇంకా కావాల్సినవి మట్టి వినాయకుణ్ణి, అలాగే పత్రులు, ఇంకా పువ్వులు ఇవన్నీ కూడా నేను కనిష్క మాత్రమే వెళ్ళాము. నేహాకి కొద్దిగా టైర్డ్గా అనిపించి తనకి రెస్ట్ కావాలనిపించింది అనమాట. సో ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా కావాల్సినవన్నీ తీసేసుకొని స్టార్ట్ అయిపోతున్నాము. అండ్ చాలామంది మన వ్యూయర్స్ కూడా కమెంట్స్లో అడుగుతూ ఉంటారు, ప్రత్యేకంగా ఫెస్టివల్ వ్లాగ్స్కి మీరు ఎక్కడ ఫ్లవర్స్ని కొంటారు ఏంటి అని. రెగ్యులర్గా అయితే మనకు లోకల్గా మన ఇంటి దగ్గర ఉంటాయి కదా, అక్కడే తీసుకుంటాను. కాకపోతే ఇలాంటి ఫెస్టివల్స్ ఏవైనా ఉన్నాయని అనుకుంటే కనుక మల్లేశ్వరం మార్కెట్కి వెళ్ళడానికి నేను ట్రై చేస్తాను.
అక్కడ ఏంటంటే ఫెస్టివల్కి తగ్గట్టు ఆ పండుగకి ఏమేం కావాలి అన్నీ కూడా మనకు రోడ్ సైడ్ దగ్గర నుంచి షాప్స్ వరకు అన్నింటిలో దొరుకుతాయి. అయితే ఫ్లవర్స్ విషయానికి వస్తే ఇప్పుడు గోల్డ్ రేట్ ఎలా పెరుగుతూ ఉందో సేమ్ యాజ్ it is అసలు ఎంత కాస్ట్లీగా ఉన్నాయో. ఒక చిన్న మాల హారాన్ని అడిగితే టూ థౌజండ్ త్రీ థౌజండ్ చెప్తూ ఉన్నారు, అవి కూడా లోటస్ అయితే. సో ఇయర్ ఇయర్ పెరుగుతుందే తప్ప తగ్గట్లేదన్నమాట ఫ్లవర్స్ రేట్స్ కూడా. సో దానికి తగ్గట్టు నేను ఈసారి ఏంటంటే రోడ్ సైడ్ మాత్రమే షాపింగ్ చేసుకుని వచ్చాను. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. And at the same time ఈసారి మొత్తం వినాయక చవితిని ఎకో ఫ్రెండ్లీగా చేసుకుందాం అనుకున్నాను. ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ అని చెప్పాను కదా, మన పల్లెటూరులో అయితే ఇది చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది. అదే సిటీస్లో అనుకోండి ఎక్కువ ఖర్చే పెట్టాల్సి ఉంటుంది. అలా అని మనం షాప్స్ లేకపోతే కొన్ని పెద్ద స్టోర్స్కి వెళ్ళామంటే ఖచ్చితంగా రేట్స్లో డిఫరెన్స్ ఉంటుంది. చక్కగా మనం రోడ్ సైడ్ పల్లెటూరు నుంచి తీసుకొస్తారు కదా, వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము, అలాగే ప్రైజెస్ కూడా అఫోర్డబుల్గా ఉంటాయి. ఎవ్రీ ఇయర్ ఆల్మోస్ట్ ఇప్పటి వరకు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా మట్టి గణపతినే పూజిస్తూ ఉన్నాము. అలాగే మనకు పత్రులు కానీ పువ్వులు కానీ అన్నీ కూడా వీళ్ళ దగ్గర నుంచే, మనకు ఊర్ల నుంచి తీసుకొస్తారు కదా, వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే తీసుకుంటాను. ఇలా చేయడంలో తెలియని హ్యాపీనెస్ ఉంది. ఇక్కడ నా ఒపీనియన్ని షేర్ చేశాను, ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ పండుగ షాపింగ్ గురించి మాట్లాడుతూ ఉన్నాను కదా, హెల్త్ ఇలా ఉన్నా సరే మామూలుగా రూపేష్ ఉన్నప్పుడు అందరం కలిసి షాపింగ్ చేసేవాళ్ళం. So almost nine ten ten thirty అవుతున్న నైట్ ఇంకా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఎందుకంటే అక్కడ ఆప్షన్స్ కూడా మనకి ఎక్కువగా ఉంటాయి మార్కెట్లో. ఇప్పుడైతే అక్కడ ఎన్ని ఉన్నా సరే డీవియేట్ అవ్వకుండా నాకేం కావాలో ముందే ఒక ప్లానింగ్ ఉంటుంది కదా, ఆ ప్లాన్ని సో ఇంప్లిమెంట్ చేసేసుకొని వచ్చేస్తాను. సో దీంట్లో ఏంటంటే బడ్జెట్ కూడా మనకు కంట్రోల్లో ఉంటుంది, దాంతోపాటు టైం కూడా చాలా చాలా సేవ్ అవుతుంది. ఆల్మోస్ట్ దానికి ఫైవ్ టు సిక్స్ అవర్స్ పట్టేది, దీనికి ఏంటంటే వన్ ఆర్ టూ అవర్స్లో కంప్లీట్ చేసేసుకొని వచ్చేయచ్చు. నేను ఇక్కడ బడ్జెట్ అండ్ టైం సేవింగ్ గురించి మాట్లాడుతూ ఉంటే ఇంకొంతమందికి మన రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే రూపేష్ గారికి ఉన్న పేషెన్స్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. Yes, he has a great patience, ఈ విషయంలో మాత్రం మెచ్చుకోవాల్సిందే. అండ్ సో జోక్స్ అపార్ట్, ఈ విషయాన్ని పక్కన పెడితే యాక్చువల్గా ఇంత ఎందుకు కష్టపడాలి, ఇవన్నీ చూస్తున్నారు కదా స్టార్టింగ్ నుంచి వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పూజకు కావాల్సినవన్నీ కూడా అవుట్ సైడ్ వెళ్ళి తెచ్చుకోవడం కానీ, అది కూడా కనిష్కాతో ఫైవ్ ఇయర్ ఓల్డ్ కిడ్తో మనకు బయటకు వెళ్తే ఎలా ఉంటుందో తెలుసు కదా. సో వీటన్నిటిని మేనేజ్ చేసుకుని తీసుకురావడం అంత ఈజీ అయిన విషయం కాదు. ఇందాక చెప్తూ ఉన్నాను కదా, అప్పుడు ఫైవ్ టు సిక్స్ అవర్స్ తీసుకునేదాన్ని, ఇప్పుడు వన్ ఆర్ టూ అవర్స్లో కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నానని. ఇది ఎందుకు అన్న విషయానికి వస్తే కంప్లీట్గా రెస్పాన్సిబిలిటీస్ డబుల్ త్రిబుల్ అని చెప్పచ్చు. మనకు సిచ్యువేషన్సే కొన్ని నేర్పిస్తాయని చెప్తారు కదా, లైఫ్ మనకు కావాల్సిన లెసన్స్ అన్నీ నేర్పిస్తుంది. ఈ విషయంలో ఎలాంటి డౌట్ లేదు. పండుగకి ముందు ముందు ఇలా ఇద్దరం కూడా సిక్ అయిపోవడం అసలు చాలా లోగా అనిపిస్తుంది కదా. అయితే ఎక్కడ కూడా డౌన్ అవ్వకుండా ఏదైతే అది అవుతుంది అనే ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ముందుకు వెళ్ళాను.
ఇందాక చూసారు కదా, early morning four o'clock లేచాను. నైట్ ఏ ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నాను అనమాట కొంచెం ఎర్లీగా. vinayaka chaviti పూజను ఎలాంటి టైం కన్స్టెంట్ లేకుండా హ్యాపీగా నాకు వీలైనంత వరకు చేసుకోవాలనుకున్నాను. సో అనుకున్నట్టు అన్నీ కూడా సజావుగా పూజంతా కూడా జరిగింది. ఆ స్వామి మన చేత సంకల్ప బలం ఉన్నట్లయితే, మనసులో దృఢంగా నువ్వు అనుకున్నట్లయితే పూజను చేసుకోవాలి, మనం కూడా బాగా జరుపుకోవాలి అని ఖచ్చితంగా ఆ స్వామివారే ఏదో ఒక రూపంలో నీకు సహాయపడతారన్నది మరొకసారి రుజువైందనిపించింది. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. వాయిస్ ఏమన్నా లోగా అనిపించినా సరే, లేకపోతే వీడియో ఎక్కడైనా డిస్టర్బెన్స్గా ఉంది అని అనుకున్నా సరే ప్లీజ్ ఈ రోజుకి ఇగ్నోర్ చేయండి. కొంచెం ఏంటంటే ఈ సిక్నెస్ వలన టైర్డ్నెస్, ఆ వీక్నెస్ కూడా తెలుస్తూ ఉందన్నమాట. బట్ పూజ విషయంలో ఎక్కడ కూడా ఆ వీక్నెస్ తెలియలేదు. పర్సనల్ లైఫ్ అండ్ వర్క్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మీకు వీడియో ముందుగానే పెట్టాలనుకున్నాను, కానీ పూజా విధానాన్ని కుదరలేదు. సో మీ అందరూ కూడా ఎదురు చూస్తుంటారని తెలుసు. నాకేంటంటే ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, సో ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేయాలన్నా సరే ఒక కంటెంట్ని మీకు అందించాలని. ఈ సిక్నెస్లో కూడా ఎక్కడికక్కడికి తగ్గకుండా ఎప్పటికప్పటికి మీకు కూడా shorts రూపంలో షేర్ చేస్తూనే ఉన్నాను ఇన్ఫర్మేషన్ని. పర్సనల్ లైఫ్లో ఏ విషయానికైనా ఏ పనికైనా సరే సెల్ఫ్ మోటివేషన్ చాలా చాలా ముఖ్యం. సో నా వీడియోస్ చూసి మోటివేట్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళ కోసం ఎప్పటికప్పుడు అప్డేట్స్ని కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. లైఫ్లో ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయబ్బా. దాన్ని ఏంటంటే మనం చాలా ఈజీగా తీసుకొని ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. మనం అనుకుంటాం అనమాట, అసలు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము, ఎలా అవుతుంది ఏంటి, అసలు ఇలా అయిపోయింది ఏంటి, మన లైఫ్ ఇలా ఉంది ఏంటని. అదంతా ఏమీ లేదు, జస్ట్ మనం ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఎస్ నేను దీన్ని ఫేస్ చేయగలను, చెయ్యాలి అన్న కాన్సెప్ట్ నీకుంటే కనుక ఏదైనా సరే నువ్వు ఈజీగా దాటేయగలవు. సో వీడియో కంటిన్యూస్గా చూస్తూ ఉన్నారు కదా, ఇలా తెల్లవారుజామున ముందుగా ఏ పండుగ అయినా సరే నేను గడప పూజతోనే మొదలు పెట్టుకుంటాను. చక్కగా ద్వారలక్ష్మి పూజించిన తర్వాతే నా పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకున్నాను. అండ్ ఫస్ట్ అయితే ఇంట్లో మంచిగా ధూపాన్ని వేసుకున్నాను. ఇక ఆ తర్వాత అరటి పిలకలను వెనకాల బ్యాక్గ్రౌండ్గా ఏర్పాటు చేసుకుని చక్కగా ఒక ఇలా టేబుల్ వేసి దాని మీదుగా స్వామివారికి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని వస్త్రాన్ని పరిచి చక్కగా మట్టి గణపయ్యను ఏర్పాటు చేసుకున్నాను. ఎంత అందంగా ఉన్నారో అసలు. ఇలా స్వామివారిని ప్రతిష్ఠించుకున్న తర్వాత ఇక కావాల్సినవన్నీ ఇక్కడ ఒక్కొక్కటిగా ఇలా సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. ముందుగా స్వామివారికి సమర్పించే పండ్లను ఇలా ఒక ట్రేలో పెట్టేసుకున్నాను. అలాగే పువ్వులతో అలంకరించడం ఇవన్నీ కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అందులోనూ మనం చాలా పేషెన్స్తో చేసుకోవాల్సి ఉంటుంది. అన్నింటికంటే మించి టైం అయిపోతూ ఉంది, లేకపోతే హడావిడి, పిల్లలు ఉన్నారు, ఎస్ పిల్లలు ఉన్నా సరే మధ్య మధ్యలో వాళ్ళని చూసుకుంటూ వాళ్ళ పనులు ఉంటాయి. అందులోనూ నేహాకు కూడా బాగాలేదు కదా, సో తనకి కావాల్సిన సిరప్స్ కానీ ఫుడ్ ఇవన్నీ చూసుకుంటూ ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తూ ఇక ఇంకొక వైపున నైవేద్యాలు కూడా తయారు చేసుకుంటూ ఉన్నాను.
ముందు రోజు అనుకున్నాను ఒక ఐదు రకాల పండ్లను పెట్టేసి ఈరోజు పూజను చేసుకుందామని. కాకపోతే ఉదయాన్నే లేచిన తర్వాత కొద్దిగా ఓపిక వచ్చిందనమాట. ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదా, మనం పని రాక్షసులమే, ఇంకా ఎక్కడ కూడా తగ్గేది ఉండదన్నమాట పని విషయంలో అయితే. మొండిగా ఇంకెంత కష్టమైనా సరే మీకు వీడియోస్ చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, దాన్ని డ్రాగ్ చేసుకొని డ్రాగ్ చేసుకొని ఒకవేళ నా ఒంట్లో బాగాలేకపోతే కూడా సో ఫైనల్గా వీడియో మీ ముందు పెట్టాలన్న ఒక కాన్సెప్టే ఉంటుంది. బట్ ఇప్పుడు సిచ్యువేషన్స్ వేరు కదా, ఒకవేళ నా నాకు ఎక్కువ ఇబ్బంది అయినా సరే పిల్లలిద్దరికి ఇబ్బంది అవుతుంది. సో దీన్ని కూడా నేను దృష్టిలో పెట్టుకోవాలి. ఈరోజు నైవేద్యాలకి ఉండ్రాళ్ళ పాలతాలికల పాయసం, దాంతోపాటు గారెలు, వీటిని ఒక్కొక్కటిగా మనకు పూర్ణం కుడుములు ఉంటాయి కదా ఆవిరివి, వాటిని కూడా సిద్ధం చేసుకున్నాను. సో ఇవన్నీ ఒకవైపున చేసుకుంటూ పిల్లలిద్దరికి ఏంటంటే వాళ్ళ బుక్స్ మీద గంధం కుంకుమ ఇవన్నీ పెట్టుకోమని చెప్తేసరికి ఇద్దరు చాలా ఇష్టంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇంకొక వైపున దీపారాధనకు అన్నీ కూడా నేను సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. మనకు గారెల పిండి గ్రైండర్లో వేస్తే ఎంత మృదువుగా వస్తాయో మిక్సీలో కూడా అలాగే వచ్చింది. ఒకవైపునేమో పిల్లలు వాళ్ళ బుక్స్ని రెడీ చేస్తున్నారు కదా, ఇక్కడ అయిన తర్వాత కనిష్క స్వామివారికి ఇటువైపున అటువైపున పెడుతూ ఉంది. ఎంత ముద్దుగా అనిపించిందో. ఇక్కడ ఒక విషయం చెప్పాలంటే పిల్లలకు చిన్నప్పటి నుంచి కూడా మన పండుగల్లో ఏవేవైతే సాంప్రదాయాలు ఉన్నాయో వాటన్నింటినీ తెలియజేస్తూ వాళ్ళ చేత మనం చేయిస్తే గనక చక్కగా పెద్దయ్యేసరికి ఇవన్నీ కూడా వాళ్ళంతటికి వాళ్ళు చేసుకునే విధంగా మనం తయారు చేయొచ్చు. యాక్చువల్గా ఇలాంటి పనుల్లో పిల్లల్ని ఇన్వాల్వ్ చేయడం వలన లైఫ్ స్కిల్స్తో పాటు రెస్పాన్సిబిలిటీ కూడా వాళ్ళల్లో డెవలప్ అవుతుంది. గణపయ్యకు శంకుపూలు అంటే ఇష్టమనేమో ఈరోజు బోల్డెన్ పూలు వచ్చాయి. చక్కగా వాటిని తాజాగా ఉన్నాయి కదా, మంచిగా స్వామివారికి అలంకరించడానికి ఇక్కడ కోస్తూ ఉన్నాను. శంకుపూ మొక్క నేను కుండీలో గింజలుంటే వాటిని తీసుంచి వేశానన్నమాట. ఈ వర్షాలకి బాగా వచ్చింది. అయితే ఫస్ట్ టైం అన్నమాట పువ్వులు రావడం, అది కూడా vinayaka chaviti రోజున. ఎంత ఆనందంగా అనిపించిందో. ఆ రెండు పువ్వులు పెట్టినా ఎంత నిండుగా కలగా అనిపించింది. మీరు గమనించారో లేదో ఈరోజు గణపయ్య పక్కన అమ్మవారిని కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇద్దరిని యథావిధిగా అలంకరించుకొని చక్కగా పూజకు కావాల్సినవన్నీ కూడా నైవేద్యాలతో సహా సిద్ధం చేసిన తర్వాత ఇక్కడ దీపారాధన చేసుకున్నాను.
ఇక మనం పూజలో కూర్చుంటాము అని అన్నప్పుడు పసుపు గణపతిని చేసి ఏర్పాటు చేసుకోవాలి. స్వామివారిని విశేషంగా ఎరుపు అక్షింతలు, ఎరుపు పుష్పాలతో మనం పూజిస్తాము. పండుగనే కాదు, ఏ పూజ అయినా వ్రతమైనా ముందుగా పసుపు గణపతి ఆరాధనతోనే మనం పూజను మొదలు పెడతాము. ఇలా పసుపు గణపతిని సిద్ధం చేసుకున్న తర్వాత ఇక్కడ కలశంలో తమలపాకులను ఏర్పాటు చేసుకుని చక్కగా ఈరోజు విశేషంగా పూజలో సహస్రదళ పద్మాలతో స్వామివారిని అలంకరించాను. ఇన్ని సంవత్సరాలుగా ఎన్నో పూజలు చేసుకున్నాను, కాకపోతే ఇదే మొదటిసారి సహస్రదళ పద్మాన్ని పూజలో ఉపయోగించడం. మామూలుగా తామర పువ్వులు, కమలాలు వీటిని ఉపయోగించేదాన్ని, కానీ అసలు చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. స్వామి అమ్మవార్ల అనుగ్రహం ఏదో ఒక రూపంలో మనల్ని చేరుతుంది అంటారు కదా, దానికి ఇదే నిదర్శనం. ఏకవింశతి గణపతి నామాలు లేదా ఇరవై ఒక్క గణపతి నామావళి గణపతిని స్తుతించే ఇరవై ఒక్క పేర్ల సమూహం. ఇవి ముఖ్యంగా గణపతి పత్రపూజలో ఉపయోగిస్తారు. ఈ పేర్లు గణపతి యొక్క వివిధ రూపాలను, గుణాలను తెలియజేస్తాయి. విఘ్నకరుడైన స్వామిని స్తుతించడానికి ఉపయోగిస్తారు. ఈ పేర్లలో కొన్ని గణపతిని సుముఖుడని, కపిల, హేరంబ మొదలైన పేర్లతో సూచిస్తాయి. ఇప్పుడు స్వామివారిని ఒక్కో నామంతో మనం స్తుతిస్తూ ఈ పత్రాన్ని సమర్పించాలి. ఓం సుముఖాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం వికటాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం భీమాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం దుర్ముఖాయ నమః. ఓం సుఖప్రియాయ నమః. ఓం సురేశాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం ఉమాపుత్రాయ నమః. ఓం ఘోరాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం ఓం గణాధిపతయే నమః. ఓం భక్తప్రియాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణనాయకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం గణనాథాయ నమః. ఇలా స్వామివారిని ఏకవింశతి నామాలతో అర్చించిన తర్వాత మంగళహారతి, ధూపాన్ని సమర్పించి చేపట్టే పనుల్లో ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు స్వామి, అందరినీ చల్లగా ఆయురారోగ్యాలతో చూడు స్వామి అని నమస్కరించుకున్నాను. చెప్పాలంటే vinayaka chaviti ముందు రోజు నేహాకి కొంచెం ఫీవర్ ఎక్కువగానే ఉంది. అండ్ పండుగ రోజు చూసుకుంటే ఉదయం నుంచి కూడా ఫీవర్ లేకపోవడం కొద్దిగా మనసు స్థిమితంగా అనిపించింది. vinayaka chaviti పండుగ గురించి కనిష్క మీతో ఏదో చెప్పాలంటుంది. చెప్పు.
ఎప్పుడు కూడా మట్టి గణేష తీసుకోవాలి, నో కలర్ గణేష. ఎందుకంటే అది కరిగిపోదు, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ మట్టి గణేష అయితే బాగా కరుగుతుంది.
ఓకే, ఎన్విరాన్మెంట్కి good, it's good for
health.
our health and environment బాగుంటే హెల్త్ కూడా బాగుంటుంది మనకు. So we need to worship
మట్టి గణేష.
మట్టి గణపతి. Yes, say happy Vinayaka Chavithi.
Happy Vinayaka Chavithi everyone viewers.
Vinayaka Chavithi శుభాకాంక్షలు.
Vinayaka Chavithi శుభాకాంక్షలు.
ఏం చేసావు చెప్పు?
గణేష గణేషకి నేను ఇది ఉంటుంది కదా మౌత్,
ట్రంక్,
ట్రంక్ ఉంటుంది కదా, అదేసా తొండం ఉంటుంది కదా, ఇది ఎలిఫెంట్కి అలాగా అలాగేసా.
తొండము, తొండము. ఎస్,
మళ్ళీ చెవులు నేనే చెవులు చెవులు నేనే వేసా తెలుసుకొని.
కూర్చో కూర్చో, సిట్. మనము పూజ షాపింగ్కి వెళ్ళి అన్నీ తీసుకొచ్చిన తర్వాత నువ్వు చాలా చక్కగా చేసేసావు తల్లి, ఓపిక్గా.
చెవులు ఉంటుంది కదా, అక్క కూడా చేసింది.
అక్క మనం వచ్చేలోపు, ఇంటికి వచ్చేలోపు అక్క చేసి పెట్టింది. ఆ తర్వాత నువ్వు టైర్డ్గా ఉన్నా సరే ఫాస్ట్ ఫాస్ట్ గణేష్ అని చేసేసావు. You are great నాన్న,
Okay,
really good job you did.
ఖజూరు కిరీటము
కిరీటం, it's a crown for Ganesha.
కిరీటము మళ్ళీ ర్యాట్ ఇక్కడ.
Yes, black colour వేసావా, భలే ఉంది అసలు క్యూట్గా. Nice, cute cute. అక్కది కూడా తీసుకొచ్చి చూపించు నువ్వే. హ్యాపీగా ఏమనిపించింది నీకు?
Sit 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 sit. Yeah, అక్క ఎల్లొచ్చేసింది, నువ్వేమో pink and black combination is very nice.
White also.
అక్క ఎంత క్యూట్గా చేసింది చూడు. సో హ్యాపీ థింగ్స్ చెప్పు, నీకేం హ్యాపీగా అనిపించింది ఈరోజు?
Happy థింగ్సా?
యా.
హ్యాపీ థింగ్స్ పూజ చేసినవి, మళ్ళీ ఫ్రూట్స్, మళ్ళీ స్వీట్ కాదు స్వీటు, గణేషకి ఇష్టమైన మోదక్కు, మళ్ళీ అది ఆ స్వీట్ ఉంటుంది కదా,
పాల తాలికల పాయసం,
పాలతాయికడి పాయసం, మళ్ళీ.
vinayaka chaviti తెల్లవారుజామున కూడా వర్షం పడుతూ ఉంది. ఇక సాయంత్రం అయితే మామూలుగా పడట్లేదన్నమాట. ఇక మన బాల్కనీలోనే చక్కగా స్వామివారిని ఇలా నిమజ్జనం చేశాను. చాలా బాధగా అనిపించింది స్వామివారిని ఇలా పంపించడం. మళ్ళీ వచ్చే ఏడాది సంతోషంగా పూజలు అందుకోవడానికి మా ఇంటికి రా తండ్రి అని మనసులో ప్రార్థించి చక్కగా స్వామివారిని ఇలా సాగనంపాను. మన ఇంట జరిగిన vinayaka chaviti మీకెలా అనిపించింది తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ మీరందరూ కూడా సుఖ సంతోషాలతో పండుగను జరుపుకున్నారని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జన సుఖినో భవంతు. మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupessh.